Anantapuram జిల్లా గుత్తి ఏపీ బాలికల గురుకుల పాఠశాల నందు శుక్రవారం పాఠశాల ప్రిన్సిపల్ విజయలత, ప్రభుత్వ medical officer doctor Vishnumurthy, doctor Ella Ramudu ఆధ్వర్యంలో విద్యార్థులకు నులి పురుగుల నివారణ మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ విష్ణుమూర్తి, డాక్టర్ ఎల్లా రాముడు మాట్లాడుతూ ఒక సంవత్సరం వదులుకొని పంతొమ్మిది సంవత్సరాల వరకు పిల్లలలో నులి పురుగులు ఉన్నట్లయితే పోషక ఆహార లోపం, రక్తహీనత వల్ల నీరసంగా ఉంటారని, శారీరక మానసిక ఎదుగుదల లోపాలను కలిగి ఉంటారని తెలియజేశారు. డాక్టర్ ఎల్లా రాముడు మాట్లాడుతూ అన్ని అంగన్వాడీ కేంద్రాలలో, కళాశాలలో ఉచితంగా ఇవ్వబడే అల్బెండజోల్ మాత్రలను నాలుగు వందల మిల్లీగ్రాముల ట్యాబ్లెట్ ద్వారా నులి పురుగులను సక్రమంగా సులభంగా నివారించవచ్చని వాళ్ళు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు నులి పురుగుల నివారణ మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal Vijayalatha, incharge principal Bhramarambika, medical అధికారులు విష్ణుమూర్తి, ఎల్లారాముడు, staff nurse Nagalakshmi, health supervisor Lazarus, A N M Mary మరియు ఆశా వర్కర్లు పుష్పలత, సచివాలయ సిబ్బంది, మెడికల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ మేము నిదానంగా చెప్పుకోండి. కనపడినాయి. Just action sir.
తినిపించర్లేండి మళ్ళీ లంచ్ తర్వాత మేడం.
Okay, next madam. Madam ఇటు చూడండి. Okay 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 sir.
Twenty eight స్టేట్స్లో కూడా ఈరోజు ప్రతి స్కూల్లో ప్రతి పిల్లలకి వేస్తారు. ఏ- ఏ ఏజ్ నుండి వేస్తారు? వన్ ఇయర్ నుండి ఐదేళ్ళ వరకు అంగన్వాడీ కేంద్రాలలో, తర్వాత సిక్స్త్ నుండి హై స్కూల్ వరకు టెన్త్ క్లాస్ వరకు సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉంటుంది కదా, వాళ్ళు ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ పిల్లలకి, అలాగే ఇంటర్ పిల్లలకి కూడా ఈ ట్యాబ్లెట్ ఈరోజు మధ్యాహ్నం ప్రతి ఒక్కరు మింగుతారు. ఎందుకు ప్రతి ఒక్కరు ఈరోజు వేసుకోవడానికి కారణం? ఎవరికి నులి పురుగులు ఉంటే వాళ్ళు వేసుకోవచ్చు కదా, ఎందుకు అందరికి వేస్తున్నారు, మాకు లేదు ఎందుకు వేస్తున్నారు అని అడగరా మీరు? ఏం ఉపయోగం అట్లా వేసుకోవటం వల్ల? చెప్పగలరా ఎవరన్నా? టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరన్నా చెప్పగలరా ఈరోజు ఎందుకు అందరు మింగేది?
ఎందుకురా టాబ్లెట్ ఇప్పుడు ఇందాక సార్ చెప్పినారు.
అందరూ కరెక్టే, ఒకటే రోజు.
మనము స్కూళ్ళల్లో, అంగన్వాడీ సెంటర్లో అందరికీ సంవత్సరానికి రెండు సార్లు మనము ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నమాట. ఈ నులిపురుగుల వల్ల మనకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయంటే, ఒకటి రక్తహీనత వస్తుంది, పోషకాల లోపము, ఆకలి మందగించడము, నీరసం వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, వాంతులు, విరేచనాలు ఇవన్నీ వస్తాయన్నమాట. ఈ నులిపురుగుల వల్ల మనకి మెయిన్ రక్తహీనత, లేడీస్లో ఎక్కువ రక్తహీనత వచ్చి దాని ద్వారా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ నులి నులి పురుగులను చంపేదానికి ఆరు నెలలకు ఒకసారి మనం అందరము ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది ఫోర్ హండ్రెడ్ ఎంజీ వస్తుంది. వన్ ఇయర్ లోపల పిల్లలకి టూ హండ్రెడ్ ఎంజీ వాళ్ళకి నీళ్ళలో కలిపి తాపించాలా. టూ వన్ ఇయర్ అబోవ్ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఎంజీ వాడాలన్నమాట. ఇది వేసుకుంటే మన కడుపులో ఉండే పురుగులు చనిపోయి మనకి ఆరోగ్యంగా ఉండే దానికి ఛాన్సెస్ ఉంటాయి.